అయ్యా అయ్యా పిల్లనిచ్చి పెళ్లి చేస్తామన్నారట కదయా పాప బాగుడలయ్యా కట్టం కూడా ఇల్లు చూడ అయినా ఎట్లాంటి అమ్మాయి కావాళ్ళు నీకు సిరిదే బిడ్డ ఉంది కదయ్యా పాప జాన్వి పాప మాదిరి ఉంటే చాలయ్యా అబ్బా పెద్ద బా సూపర్గా ఉంది పెద్ద జీతం ఇస్తారంట మా అన్నయ్య చెప్పినాడు అట్లే పిల్లని ఇచ్చి పెళ్లి చేస్తారంట ఇంకేముంది జీవితానికి ఇంతకన్నా అదృష్టమేముంది అట్లే అప్పు కూడా తీర్చేయొచ్చు మా అయ్య చేసిన అప్పు తీర్చేయచ్చు అయ్యా అయ్యా సార్ ధనియాలు సారు సార్ ధనియాలు సారు ఇంకా అయ్యా ధనియాలు సారు ఇంట్లో ఎవరయ్యా ఎవడ బయడు ధనియాలు ధనియాలు అంటారు నా పేరు డానియల్ అయితే అదే లేదు రే బుద్ధి లేనాడా ధాన్యాలు కాదు డానియల్ డానియల్ అర్థం కదా సార్ చెప్తే నీకు అదే అదే సార్ డానియల్ డానియల్ ధనియల్ డానియల్ సార్ మిగతా పదం పలికించుకోవడం కానీ చెప్పు ఏమి ఇట్ల నిన్న మా అన్న వచ్చినట్టు కదా సార్ రమ్మన్నారంటగా ఓహో పురుషోత్తం నువ్వేనా అవును సార్ చెప్పు చెప్పు నిన్నేనా అప్పట్లో పెట్టుకోవాల్సింది సార్ సరే ఇంట్లో పనులన్నీ చేస్తావు కదా సార్ సార్ అయ్యా ఈ రోజు పనులే అయ్యా త్వరగా నన్ను ఆశీర్వదించండి అయ్యా ఓకే సరే వాయ్ ముందు బాగా కష్టపడి అప్పు తీర్చి మాది అయ్యా అయ్యా పిల్లడి నుంచి పెళ్లి చేస్తామన్నారంట కదయ్యా పాప బాగుడలయ్యా కట్టం కూడా ఇల్లు చూడు సరే సరేలే ముందు కష్టపడి ఫస్ట్ అప్పు తీర్చు తర్వాత పిల్ల సంగతి అన్ని అయినా ఎట్లాంటి అమ్మాయి కావాలి నీకు సిరిదే బిడ్డ ఉంది కదా పాప జాన్వి పాప మాదిరి ఉంటే చాలయ్యా మన చూసినానయ్యా దెబ్బ పండు లాగా భలే ఉందయ్యా అంత మాత్రం ఉండేసాలయ్యా పెద్దగా ఆశలు ఏమి లేవయ్యా అబ్బా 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 ఆహా అత్తా అయినా పెద్ద నాటకాలు రాడున్నట్టున్నావే చూసాంటే అన్ని హావభావాలన్నీ మారుస్తాడు నువ్వు టక టకటక చాలా ఉంది నీ దగ్గర ఏయ్ పోయి చెట్లకు నీళ్ళు పట్టు ఊరికే ఆవారా గట్రా ఇటు తిరగద్దు మన గురించి తెలియదు మన శాడే చూపించాలి వీడికి ఏ ఫ్యూ మోమెంట్స్ అయితే రే పురుషోత్తం న్యూస్ పేపర్ తీసుకొని రారా నీకు మంచి పని పెడతా సరే తెస్తానయ్యా న్యూస్ పేపరా మనతో చదివిచుకుంటడెవా ఆ తెచ్చినావా తెచ్చినాయా ఆ పేపర్ ని చించు సరే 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 ఏడ్ ఆ పేపర్ ని చించు అ ఏంది యా అంత శాఖ అవుతమ్మ నీవు కరెక్ట్ గానే ఎన్నో చించు పేపర్ ని చించు చదివించుకుంటారు అనుకుంటే పొద్దు పొద్దున్న ఏంద్ర ఇది ఈయన చూస్తే చాలా డేంజర్ గా ఉన్నాడు చించమంటున్నాడు అయ్యా చించాలయ్యా కానీ కానీ చించు పేపర్ ని చించు ఎవడన్నా పేపర్ చదవమంటాడు లేకపోతే చదువుకుంటాడు వీడు చూడు పేపర్ చెప్పమంటాడు వీడు ఏం షాడీసరం రా ఆయన ఇదేం షాడీసరం రా నాయన అయ్యా చించినాడయ్యా సరిపోలే ఇంకా చించు అరే తుప్పా చదవా ఇంకా చించాలయ్యా

ఇంతకన్నా ప్రపంచంలో చించేవాడు లేడయ్యా చించినావా గుడ్ ఇప్పుడు ఆ పేపర్ని అతికించి పెట్టు సాయంత్రం వచ్చి చదువుకుంటా ఏంటి ఇంకోసారి అన్న ఇప్పుడు ఆ పేపర్ని అంతా పెట్టు సాయంత్రం వచ్చి చదువుకుంటా అర్థమవుతుంది ఈయన ఎక్కడ సాధిస్తాను ఆయన్న ఇవన్నీ నేను మళ్ళీ అతికించాలా నువ్వొచ్చి సాయంత్రం డ్యూటీ నుంచి వచ్చి చదువుకుంటావా ఇవన్నీ నేను మళ్ళీ అతికిచ్చావా ఈ అబ్బా వచ్చి వచ్చి షాడీ స్టోర్ దగ్గరికి వచ్చి పన్నానే అబ్బా రే నేను పోయినానని చెప్పి నువ్వు రిలాక్స్ అవుతావేమో అవన్నీ కుదరవు నేను వచ్చేసరికి బాగా ఇండ్లంతా ఫినాయిల్తో కడిగి పెట్టు అర్థమవుతుందా స్టవ్లో కిరోజి వేసి పెట్టు బ్రెడ్ మీద జామ్ నీట్గా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టు అర్థమవుతుందా పనులు చేయకపోయినావా నీకుంటుంది ఆ ఇంకోటి ఉంది రో షూ పాలీసు బాగా నీట్గా షూ పాలేస్ పట్టి పెట్టు అర్థమవుతుందా హాయి ఇచ్చిన షాక్కి బిమ్మ తిరిగింది నాయనా ఏమీ చేయలేదు ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ లో తలకాదా అడిందిరా నీతో నీ వింత నాటకం ఆ ああ、うふふふ。ああ、ふぅ。ああ、うわあ、うま。うわあ、うん。ああ。ああ。ああ。 నీ డానియల్ ప్రభు మమ్మల్ని పేపరు చింపమందురా మీరు ఆహా మీరు చింపుకునలేక మరియు ఇంటుంటే చింపమంటే మా మీద మీకు ఈ కపట ప్రేమ ఏదా మమ్ములనే సూప్ పాలిష్ పైగా సాయంత్రం వచ్చేసరికి బ్రెడ్ మీద జాము పూయవలనా పినాయిల్తో ఫ్లోర్ క్లీన్ చేయవలనా చేసేదా చేసేదా ఈ పురుషోత్తంగాడు ఏం చేస్తున్నాడేమో ఏంది చీర తీసుకొచ్చి బయటికి వేసినాడు ఏంది వీడు సాస్ పూసినట్టున్నాడే దీనికి సాస్ పూసినాడు వీడేరా షూకి ఏంది కిరసనం మొత్తం ఫ్లోర్ అంతా కిరసనాయాల స్మెల్ వస్తా రే పురుషోత్తం వీడు చూడు నా బెడ్ మీద పనుకున్నాడు దొంగనా కొడుకో రే పురుషోత్తం ఏంది రా కొంపంతా కొలంబ చేసి వచ్చినావు బయటంతా కిరసనాయాల స్మెల్ వస్తుంది షూ మీద అంతా సాస్ పోసి వచ్చినావు ఇదేంది ఇది బన్నుకంత ఏదో పూసి పెట్టినాడు షూ పాలేసి పూసొచ్చినాడు బన్నుకంతా

మీరు చెప్పిన పనులన్నీ చేసినారాగారు పెళ్లి చేస్తారా పెళ్లి చేస్తారా చెప్పిన పనులన్నీ రివర్స్ చేసి వచ్చినావు మళ్ళీ పెళ్లి చేయాలి రాముందరే నా చేతిలో కూర్చుంటారు ఎట్లా దరిద్రుడు దొరికినాడు ఏదో వాళ్ళ బాకీ ఉన్నాడు కదని చెప్పి పనిలో పెట్టుకుంటే పంపంతా కొల్లరి చేసి పెట్టినాడు మొత్తం ఫ్లోర్ అంతా కిరసంతా కొల్లెసేసినాడు ఆ షూ మీద చూస్తే సాసేసేసినాడు ఆ బ్రెడ్ మీదంతా షూ పాలిసి పూసినాడు ఎట్లా వరస్ట్ వరష్టి వరస్ట్ వరష్ చట్ నేనే విని సినిమా చూపిద్దాం అనుకుంటే దొంగనా కొడుకు వాడే నాకు చూపించినాడు సినిమా అంతా అయిందా బాగైందా ప్రతి ఓవర్ ఎక్స్ప్రెషన్ ఇప్పుడు ఏంటండి ఏ అండ్రే నోర ఏదో ఇంకేం చేయాలో ఇదంతా ఇల్లంతా ఎప్పుడు కడుక్కోలేమో నేను